Jr NTR మొన్న వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన కామెంట్స్ కి ఎవరి భాష్యం వారు చెబుతున్నారు. ఆ ఫంక్షన్ లో ఎన్టీఆర్ చాలా మందికి కౌంటర్లు వేశారు అంటున్నారు. పబ్లిక్ ఫంక్షన్ లో సాధారణంగా ఆచితూచి మాట్లాడతాడు తారక్. తన ఫ్యాన్స్ కోసం మహా అయితే కాలర్ ఎగరేస్తారు అంతే, ఏమాత్రం వివాదాస్పద వ్యాఖ్యల జోలికి పోడు. కానీ ఈసారి ఓ గట్టి స్టేట్మెంట్ నే వదిలారు తారక్. అదేంటంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దీవెనలు ఉన్నంతకాలం నన్నెవరూ ఆపలేరు అనేది జూనియర్ ఎన్టీఆర్ కామెంట్. మామూలుగా అయితే ఈ మాటను పెద్దగా పట్టించుకోవాల్సిన పనిలేదు. కానీ ఇప్పుడు పనిగట్టుకుని నన్నెవరూ ఆపలేరు అని తారక్ అనడానికి ఓ కారణముంది. సరిగ్గా 2 రోజుల క్రితం మంత్రి నారా లోకేష్ ఓ ట్వీట్ వేశారు. అందులో తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ని పొగిడారు. కూలీ సినిమా పెద్ద హిట్ అవ్వాలని ఆకాంక్షించారు. కానీ ఎన్టీఆర్ ను వార్ 2 సినిమా గురించి మాత్రం లోకేష్ ఎక్కడా ప్రస్తావించలేదు. రజనీకాంత్ 50 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా లోకేష్ ఈ ట్వీట్ చేశారు. కానీ అదే టైంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా తన 25 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నారు. ఆ ప్రస్తావన మాత్రం లోకేష్ ఎక్కడా తీసుకురాలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకునే తారక్ ఇలా తన స్టైల్లో కౌంటర్ ఇచ్చారని చాలా మంది విశ్లేషకులు అంటున్నారు. అలానే తాను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నాన్న అన్నా తప్ప ఎవరూ అండగా లేరంటూ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. అది కూడా వివాదాస్పదమవుతోంది. ఈ కామెంట్స్ పై టీడీపీ వాళ్ళు ఎన్టీఆర్ ని టార్గెట్ చేస్తూ కామెంట్స్ పెడుతూ ఉంటే NTR fans, YCP వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.